ఈ నెల 7వ తేదీన సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ నాయక్ ను సస్పెండ్ చేస్తూ కర్నూలు రిజిస్ట్రేషన్ స్టాంప్ డిఐజీ కళ్యాణి ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేశారు. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన కోర్టు వివాదంలో ఉన్న ఓ ఇంటిని రహస్యంగా నంద్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టార్ చేయడం జరిగిందంటూ అబ్దుల్ సత్తార్ నాయక్ పై కర్నూలు జిల్లా రిజిస్టర్ స్టాంప్ అధికారికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు అబ్దుల్ సత్తార్ నాయక్ ను సస్పెండ్ చేశారు. అయితే తమ ఆస్తిపై కోర్టులో స్టే ఆర్డర్ లేదంటూ సాక్ష్యాలతో సహా అధికారులకు ఫిర్యాదు చేశారు ఇంటి యజమానులు.
ఈ తప్పుడు సమాచారం ఇచ్చిన దౌలా, ఈ ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ అయిన రామదాసు, కడప డిఆర్ అయిన పివిఎన్ బాబు గారు సరైన విచారణ చేయకుండా ఏకపక్షంగా లేని స్టే ఆర్డర్ ఉందని చెప్పేసి ఈ సార్ సస్పెండ్కు
కడప మహబూబ్ దౌలాతో కుమ్మక్కై.
ఏమి ఈ వచ్చేసి స్టే ఆర్డర్ వచ్చేసి 20 మార్చి 2015లోనే ఎక్స్పైర్ అయిపోయినా కూడా ఇప్పటికీ ఉందంటూ వాళ్ళు అసలు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి సస్పెండ్కు కారణమైనారు.
స్టాంప్ అండ్ రిజిస్టర్ డిఐజీకి తమ అన్న దౌలా తప్పుడు ఫిర్యాదు చేశారంటూ తమ్ముడు కరీముల్లా ఆరోపిస్తున్నారు.